రే పిల్లలు, ఈరోజు మీకు ఎగ్జామ్ పెడతా, రాయండి.
Yes sir. Yes sir.
పేపర్ తీసుకో, పేపర్ తీసుకో, నువ్వు పేపర్ తీసుకో, రాయి పెన్ను రాసేయండి. నువ్వు పెన్ తీసుకో, రాసేయండి. కరెక్ట్ ఆన్సర్ రాయాలి, రాయండి. తప్పు ఆన్సర్ రాసినారా ఒక్కొక్కరికి ఏం చేస్తానంటే పిల్లల మీద వాత పెడతా.
Pen
రాసినారా?
రాస్తున్నాం సార్.
ఇవ్వండి, కూర్చోండి. ఇక్కడ ఫస్ట్ సుదీప్ స్టాండ్ అప్. దూరం పో. నువ్వు దూరం కూర్చో. ఏం రాసినావురా? రా మూలకు రా. నాన్న ప్లస్ నాన్న రా అంటే పెదనాన్న. నాన్న ప్లస్ నాన్న అంటే పెదనాన్న.
అమ్మా
కూర్చో, అట్ట పోకూడదు, వీడియో కూర్చో. నెక్స్ట్ క్వశ్చన్, మీకు తెలిసిన కులాల గురించి రాయండి అంటే శ్రీకాకుళం.
అమ్మా
నవ్వు తాగేస్తావా? నెక్స్ట్ నెక్స్ట్ క్వశ్చన్, మీకు తెలిసిన జిల్లాల గురించి రాయంటే ఘాట్ జిల్లా. మీకు తెలిసిన
సార్ కొట్టకండి సార్, కొట్టకండి సార్, కొట్టకండి సార్, కొట్టకండి సార్. అమ్మా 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 అమ్మా
మీకు తెలిసిన జిల్లాల గురించి రాయంటే ఘాట్ జిల్లా.
అలా వద్దు సార్, కొట్టకండి సార్, కొట్టకండి సార్.
ఘాట్ జిల్లా, ఘాట్ జిల్లా, ఘాట్ జిల్లా. నువ్వు లేదా? ఏం అప్పుడే కూర్చున్నావు? లే, అప్పుడే అయిపోయింది నీ పేపరు. తెలుగులో భావాల గురించి రాయండి అంటే మహేష్ బాబా, వెంకటేష్ బాబా. మహేష్ బాబా, వెంకటేష్ బాబా.
అమ్మా అమ్మా సార్ కొట్టకండి కొట్టకండి సార్, కొట్టకండి సార్. అమ్మా సార్ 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 కొట్టకండి సార్.
మహేష్ బాబా, వెంకటేష్ బాబా, మహేష్ బాబా, వెంకటేష్ బాబా. నువ్వు రా.
అమ్మా
నిహారిక నువ్వురా.
అమ్మా
నువ్వేం రాసినావు? నీ పేపర్ ఇది. పాలు ప్లస్ పాలు అంటే కేఏ పాలు, కేఏ పాలు, కేఏ పాలు, కేఏ పాలు, కేఏ పాలు.
వద్దు సార్, వద్దు సార్,
నెక్స్ట్ క్వశ్చన్, అరటి ప్లస్ అరటి అంటే full tea, full tea, full tea, full tea.
వద్దు సార్.
కప్ప ప్లస్ కప్ప అంటే ఇది హైలైట్ ఉంటుంది, ఇది పెద్ద హైలైట్ ఉంటుంది. కప్ప ప్లస్ కప్ప అంటే కట్టప్ప, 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 కట్టప్ప. ఇది ఇంకా పెద్ద హైలైట్ ఉంటుంది. విభక్తులు రాయంటే తెలుగులో విభక్తులు రాయంటే ఏం రాసింది తెలుసా? అయ్యప్ప స్వామి భక్తులు, శివ భక్తులు, హనుమాన్ భక్తులు. ఆ? హనుమాన్ భక్తులు, హనుమాన్ భక్తులు, హను హ- హ- హనుమాన్ భక్తులు, హనుమాన్ భక్తులు.
అబ్బా అబ్బా.